మాకు frent part వచ్చేసి సరిగా కుదరట్లేదు, మాకు frent part ఇట్లా షార్ప్గా వస్తుంది, రౌండ్గా షేప్ అనేది రౌండ్గా రావట్లేదు, షార్ప్గా వస్తుంది అని చెప్పి కామెంట్ చేశారు. మీరు అలాంటి వాళ్ళు ఇక్కడ ఇది చాలా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నెక్ అయిపోయింది, ఈ చంక రౌండ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, మెయిన్ ఇక్కడ నేనండి మనము ఈ మెయిన్ డాట్ అనేది frent part మెయిన్ డాట్ అనేది ఎంత డిస్టెన్స్లో వేసుకోవాలనేది ఇక్కడ చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి రెండు రెండు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా రెండు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ స్ట్రైట్ లైన్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచు పైనకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచు పైనకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచు తీసుకున్నాము, ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకున్నాము. మనము ఇక్కడ నుంచి ఈ మెయిన్ డాట్ ఎంత డిస్టెన్స్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ దీనికి సెంటర్లో వచ్చేసి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మీద మనకి ఇది ఎంత తీసుకున్నాము, ఈ డాట్ గురించి రెండున్నర ఇంచులు తీసుకున్నామండి. ఈ రెండున్నర ఇంచులు ఎందుకు తీసుకున్నామంటే మనకి పెద్ద సైజ్ blouse అండి, అందుకని మనం రెండున్నర ఇంచులు తీసుకున్నాము. ఒకవేళ చెస్ట్ హెవీగా ఉందనుకోండి, అప్పుడు పావుదొక మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఈ హైట్ ఎంత తీసుకోవాలి, ఇప్పుడు చూడండి. ఇప్పుడు ఈ హైట్ తీసుకోవడానికి ఇక్కడ నుంచి సెంటర్ పాయింట్ నుంచి ఎంతలో ఉంది చూడండి, పావుదొక్క నాలుగు ఇంచుల దగ్గర ఉంది. అదే పావుదొక్క నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ పావుదొక్క నాలుగు ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఒక హాఫ్ ఇంచు డౌన్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి పావుదొక్క మూడు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ కింది లైన్ దగ్గర పావుదొక్క మూడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఈ సెంటర్ లైన్ని ఈ లైన్ని కలుపుతూ ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత ఇది మనం ఇక్కడ నుంచి వన్ ఇంచ్ పైకి తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ లైన్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకు ఈ నడుం సైజ్ వచ్చేసి ఎంత ఉంది, తొమ్మిది బావు ఇంచులు ఉంది కదా. ఇప్పుడు ఆ తొమ్మిది బావు ఇంచులు రావాలంటే ఇప్పుడు నేను ఇక్కడ కూడా రెండు మెథడ్లు చెప్తానండి. ఇప్పుడు చూడండి, మనకు ఇక్కడ ఈ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇలా ఒకటిన్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా లైన్ డ్రా చేసుకోండి. మనం ఇదే లైను ఇక్కడ కూడా పెంచేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మనము ఈ నడుం సైజ్ అనేది కొలుచుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది, ఆరుంబావు వచ్చింది. ఇప్పుడు ఇదే ఆరుంబావు ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడికి చూడండి, మనకు కరెక్ట్గా తొమ్మిది బావు ఇంచులు అనేది వచ్చింది. ఒకవేళ మీరు ఇది పెద్ద సైజ్ blouse కాబట్టి ఒకటిన్నర ఇంచులు తీసుకోవాలండి ఇది. అదే ఒకవేళ చిన్న సైజ్ blouse అనుకోండి, ముప్పై ఇంచుల కన్నా తక్కువ ఉందనుకోండి, అప్పుడు వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఈ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఇదొక మెథడ్ అండి. లేదంటే ఇలా అయినా ఇక్కడ నుంచి ఇట్లా అయినా కానీ కొలుచుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది, మూడు ఇంచులు వచ్చింది. మళ్ళీ ఇక్కడ నుంచి మనకి ఎంత వస్తుందో అంతవరకు ఇక్కడికి డైరెక్ట్ అయినా కానీ ఈ మార్కింగ్ చేయకుండా ఇట్లా డైరెక్ట్ అయినా కానీ మార్క్ చేసుకోవచ్చు. ఈ రెండు ఫార్ములాలు మనకు సేమ్గా మ్యాచ్ అవుతాయండి. మీరు మీకు ఎలా ఈజీ అయితే అలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము ఈ సైడ్ డాటు ఎంతలో వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, పైనుంచి ఒక పావు ఇంచు స్టిచ్చింగ్ కోసం స్టిచ్చింగ్ ఎంతవరకు వస్తుందో అక్కడి వరకు వదిలేసి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా చెక్ చేసుకోండి. ఐదు పావు ఇంచులు ఉంది ఇది. ఈ ఐదు పావు ఇంచులలో ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు ఇక్కడికి తీసుకోండి. నాకు ఒక కామెంట్ పెట్టారండి, అన్న మాకు frent part వచ్చేసి సరిగా కుదరట్లేదు, మాకు frent part ఇట్లా షార్ప్గా వస్తుంది, రౌండ్గా షేప్ అనేది రౌండ్గా రావట్లేదు, షార్ప్గా వస్తుంది అని చెప్పి కామెంట్ చేశారు. మీరు అలాంటి వాళ్ళు ఇక్కడ ఇది చాలా అబ్జర్వ్ చేయండి. మనము ఈ డాట్ ఎంతలో వేసుకోవాలో అంతలోనే వేసుకుంటే ఈడ స్పేస్ అనేది ఎక్కువ వస్తుంది. ఎక్కువ వచ్చేసి మనకు అప్పుడు షేప్ అనేది రౌండ్గా నీట్గా ఉంటుంది. మనం ఇది ఇక్కడ వేసుకునేది ఇక్కడ వరకు తీసుకున్నాం అనుకోండి, ఈ క్లాత్ అంతా పట్టేసినట్టు ఉంటుంది, ఈడనేమో ఫ్రీ అయిపోతుంది. అందుకే ఇట్లా షార్ప్గా వచ్చేస్తుంది. అది ప్రాబ్లం అండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకొని ఇటు సైడ్ పావు ఇంచు, ఇటు సైడు పావు ఇంచు ఇలా మార్క్ చేసుకొని, ఇప్పుడు ఇంకోటండి, ఇక్కడ కూడా మనం స్టిచ్ చేసేటప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి నేను ఈ మార్క్ చేశాను. మీరు డాట్ వేసేటప్పుడు ఏంటంటే కరెక్ట్ ఇలాగే స్ట్రైట్గా వేయాలి. సపోజ్ మీరు స్టిచ్ చేసేటప్పుడు ఇట్లా వేసిర్రు అనుకోండి, ఇట్లా ఇట్లా పోయేసి ఇట్లా రౌండ్గా పోయేసి ఇట్లా వేసిర్రు అనుకోండి, ఇట్లా వేస్తే ఏమవుతుంది, అప్పుడు ఈ క్లాత్ అంతా నొక్కి పట్టినట్టు ఉంటుంది. ఇక్కడ మనకు ఫ్రీగా ఉండేది ఇక్కడ నొక్కి పట్టినట్టు ఉండేసి అప్పుడు ఇక్కడ అనేది లూజ్ అయ్యి మనకు ఇది ఒత్తి పడుతుంది, ఇక్కడ అనేది షార్ప్గా వస్తుంది. అందువల్ల మనకు షేప్ అనేది రౌండ్గా రావ రాదన్నట్టు. ఈ ప్రాబ్లమ్స్ ఇలా ఉంటాయండి. ఇవి బాగా డీప్గా అబ్జర్వ్ చేయండి మీరు ఎలా చేస్తున్నాం అనేది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు కిందికి ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి సెంటర్ పాయింట్కి వచ్చేలాగా ఈ డాట్ వేసుకోవడము. ఇప్పుడు ఇక్కడ నుంచి సెంటర్ పాయింట్ నుంచి ఒక one and half inch back ఉండేలాగా చూసుకోండి. ఇట్లా అంటే ఇది blouse, ఇది కరెక్ట్గా మనం చెప్పలేమండి. ఇది బ్లౌజుని బట్టి ఇది కొంత కొందరు కొందరు frent part ఎక్కువ పెద్దగా వచ్చింది అనుకోండి, అప్పుడు ఈ లైన్ అనేది కొద్దిగా ఎక్కువ వస్తుంది. చిన్నగా ఉందనుకోండి అప్పుడు తక్కువ వస్తుంది. మీరు ఇలా తీసుకోవడం కన్ఫ్యూజ్ ఉంటుంది కాబట్టి అప్పుడు ఈ మధ్యలో నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు ఇటు చూసుకొని మెజర్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు చూడండి frent part ఇలా కట్ చేసుకోండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా మీకు blouse అద్దినట్టు సెట్ అవుతుందండి. మీరు కొత్తగా ఫస్ట్ టైం స్టిచ్ చేసేవారు, ఫస్ట్ టైం కటింగ్ చేసేవారు కూడా మీరు ఇదే నేను ఇప్పుడు ఎలాగైతే చెప్పానో ఇదే ఫార్ములా యూజ్ చేసి మీరు కాపీ పేస్ట్ లాగా చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా blouse సెట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి ఈ మార్కింగ్ పైనే ఇలా ఈ రోలర్తో ఒకసారి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఈ కింది సైడు ఒక్క పావు ఇంచు ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. ఇది ఎందుకంటే మనకు ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఈ గ్యాప్ అనేది రాకుండా ఇలా చేసుకుంటే మనకు గ్యాప్ రాకుండా నీట్గా షేప్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఇదే ప్రకారం కట్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్తో కటింగ్ ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూడండి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇలా టక్స్ పెట్టుకోండి. చూడండి మనకు బ్యాక్ సైడ్ కూడా ఇలా అచ్చు అనేది పడుతుంది.